ॐ श्री पुण्यलिङ्गेश्वर स्वामिने नमः।
మాది గుంటుపల్లి, ఎన్టీఆర్ జిల్లా, పెదల శ్రీరామూర్తి. మా అందరి కుటుంబంతో కలిసి వచ్చాము. దేవుని దర్శనం చేసుకుందాము, వీళ్ళకి కూడా వచ్చిన ఉండేటువంటి వాళ్ళకి చూసి మా చేతనైన సహాయం ఏదో చేద్దామనే ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం జరిగిందండి. సరే, ఏదో కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఎంతో కొంత సాయం చేద్దామనే ఉద్దేశంతోనే మేము ఇట్లా ఈ కార్యక్రమానికి రావడం జరిగిందండి.
దాతలకు సేవామూర్తులకు విన్నపం. ఈ అభాగ్యుల పట్ల మీ దయాహృదయాన్ని ఈ వీడియో చూడటం వరకే పరిమితం చేయవద్దని మనవి. ఈ అనాథుల అన్నదానం కోసం విరాళాల రూపంలో అయినా, బియ్యము, పప్పు, కిరాణా రూపంలో అయినా సాయం చేస్తే పుణ్యం పొందినవారవుతారు.